నీ పరిచర్యను తుదముట్టించుటేనా నియమమాయెను. నీ సన్నిధిలో నీ పొందుకోరే స్నేహితుడానైతిని. ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును? ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును? నీ పరిచర్యను తుదముట్టించుటేనా నియమమాయెను. హల్లెలూయా. ప్రభువా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన, స్తోత్రములు తండ్రి. నీ కృపలో మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడి రక్షించిన దేవా, నీకే వందనాలు తండ్రి. ఈ చిన్న ఈ ప్రార్థనను నువ్వు అంగీకరించి మమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని, కృప చూపించమని యేసయ్య శ్రేష్టమైన నామంలో స్తుతించి ఘనపరిచి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.